ఈ అమృత ప్రణయ్.
అమృత ప్రణయ్.
అమృత ప్రణయ్ అంటే ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఒక పెద్ద ఇన్సిడెంట్ కదా.
చాలా పెద్ద incident, Miryalaguda Incident.
Miryalaguda.
So love incident చాలా బాగా ఈ అమ్మాయి వస్తే
so అయితే దాని తర్వాత ఏంటంటే ఆఫ్టర్ బాబు పుట్టినాక అట్లా వీడియో చేయడం అట్లా చాలా పాపులర్ అయింది.
పాపులర్ అయింది. ఇంకొకటి నెగిటివ్ చాలా వచ్చింది ఆమె. ఇప్పటికీ నెగిటివ్ నెగిటివిటీ ఉంది.
అప్పట్లో నెగిటివ్ ఇప్పటికి కూడా కొద్దిగా ఉంది ఆ నెగిటివ్ అనేది.
ఆ నెగిటివిటీ పోగొట్టుకోవాలంటే ఈ అమ్మాయికి so Bigg Boss main platform మంచి ఆపర్చునిటీ.
సో పోగొట్టుకోవాలంటే ఈసారి
అంటే ఈ నెగిటివ్ ఉన్న పబ్లిసిటీ వల్ల కొంచెం బూస్ట్ అవుతారా బిగ్ బాస్?
బూస్ట్ అవుద్ది. ఇప్పుడు హౌస్లోకి ఎంటర్ అయినాక దాన్ని చేసుకోవచ్చు, పాజిటివ్ చేసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి
పాజిటివ్ ఉంటే అంటే ప్రూవ్ చేసుకో.
ఆహా, నేను నా క్వశ్చన్ ఏంటంటే నెగిటివ్ పీపుల్ ని తీసుకుంటే కూడా నెగిటివ్ పబ్లిసిటీ ద్వారా కూడా బిగ్ బాస్ లెవెల్ ఎక్కువ ఇంక్రీజ్ అవుతుంది,
హైప్ వస్తుంది, బిగ్ బాస్ హైప్ ఎక్కువ వస్తుంది.
ఆహా,
హైప్ వస్తుంది.
అవును.
ఇంకొకటి ఏంటంటే అమృత ప్రణయ్ అమ్మాయికి బాబు, చిన్న బాబు ఉన్నాడు. సో ఆ బాబును వదిలేసి మేము బస్ చేస్తుంది.
ఇప్పుడు రావాలి ఆ ఎమోషన్ అవుట్.
సో సెంటిమెంట్ వర్కౌట్ అది. ఆ ఎమోషనల్ అనేది చాలా మంది కనెక్ట్. ఈ పింక్ అనే కలర్ ఎందుకు పెట్టారు నీకు?
లేడీస్ని ఎక్కువ అట్రాక్ట్ చేయాలి.
అట్రాక్ట్ చేయాలి. ఇంకొకటి ఇంట్లో లేడీస్ సెంటిమెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఓ ఇక్కడ ఇక్కడ
ఎందుకంటే మనకి ఫాదర్ సెంటిమెంట్ ఉండాలి, వైఫ్ సెంటిమెంట్ ఉండాలి, బాబు సెంటిమెంట్ ఉండాలి.
ఇక్కడ ఇగో నీకు ఒకటి చెప్పనా, ఇంట్లో ఇగో రీతు చౌదరికి ఫాదర్ లేడు. రీతు చౌదరికి ఫాదర్ లేడు.
అవును, ఎమోషనల్.
ఇది ఒక సెంటిమెంట్. ఇంకో నైని పవనికి ఫాదర్ లేడు.
నైని పావని ఎమోషనల్.
శివాజీ ఒక ఎమోషనల్. సో ఈ అమృత ప్రణయ్ ఇది పెద్ద ఇన్సిడెంట్, ఇది ఒక ఎమోషనల్.
ఇప్పుడు అమృత ప్రణయ్ బాబు ఎమోషనల్.
అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కి ఒక సీరియల్ లాగా కనెక్టివిటీ చేయడానికి, ఇంత కనెక్టివిటీ రావాలంటే ఇలాంటి
ఫ్యామిలీని కట్టేయాలంటే ఆ ఎమోషన్ కావాలి, కావాలి.
అంటే ఇక్కడ ఇంకో క్వశ్చన్ యాడ్ చేస్తాను నేను ఏంటంటే, ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ అంటే మనకి సీనియర్ ఉండాలి, ఒక senior actor like my village show Ganga వాళ్ళ అని పెద్ద అమ్మాయి, లేదంటే ఇంకా చిన్నపిల్లలు కానీ టీనేజ్ వాళ్ళు లైక్ టేస్టీ తేజ లాంటి వాళ్ళు కూడా యూత్ 20s 30s ఉన్న వాళ్ళు ఎవరైనా క్యాండిడేట్స్ ఉన్నారా?
వాళ్ళు అందరు రావాలి. అన్ని ఎమోషనల్స్ ఇక్కడ కనెక్ట్ అవుతున్నాయి. వస్తారు, ఉన్నారు.
అవును, మనకి ఇప్పుడు ప్రభాకర్ ఉన్నాడు, యూత్.
బంచిక్ బబ్లు ఉన్నారు కదా, బంచిక్ బబ్లు టెస్ట్ చేసే ప్లేస్ రిప్లేస్మెంట్.
నెక్స్ట్ టేస్ట్ చేసే బంప్లిక్
ఆయన లాగానే దొడ్డు దొడ్డుగా ఉంటాడు, చెప్పి ఉంటాడు. ఆయన లాగానే కామెడీ చేయగలడు, ఆయన లాగానే వరస్ట్ జోకులు వేయగలడు, ఆయన లాగానే మంచి జోకులు వేయగలడు, ఫుడ్ తినగలడు, ఆయన లాగానే అన్ని చేయగలడు.
ఫుడ్ తినగలడు అలాగే.
ఇంకంతే. అంటే లాస్ట్ టైం మనకు ఆమె పేరేంది, నా మనోభావాలు దెబ్బ, మనోభావాలు పాప శుభశ్రీ, సుబ్బు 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 మీద ఆడు చేసి నిద్రపోయినప్పుడు ఎలా చేయి పెడతాడు.
బంచిక్ బబ్లు, సుబ్బు శుభశ్రీ. మనోభావాలు ఏంటి సార్? మనోభావాలు దెబ్బతింటారు.
మనోభావాలు, ఇలాంటి మనోభావాలు మనోడు ఒకడు వస్తాడు. అంటే బంచిక్ బబ్బులు వస్తే మంచి కంటెంట్ వస్తుంది బ్రో.
అట్లా బంచిక్ బబ్లు. అవును,
అంటే కొంచెం ఎక్స్ట్రా అంటే ఆమె చేసే మేబీ బాగా బంచిక్ బబ్బులు వస్తే ఉంటుంది గేమ్.
బాగా వస్తుంది. బంచిక్ బబ్లు వస్తే బాగా వస్తుంది.